హలో అండి అందరికీ, welcome back to Princy vlogs. ఈరోజు వీడియోలో అయితే రోజ్ కుకీస్ని ఎలా చేసుకోవాలో చూపించబోతున్నాను. ఇవి టేస్ట్ అయితే మామూలుగా ఉండదు, చాలా అంటే చాలా బాగుంటాయి. వీటిని 10 డేస్ వరకు స్టోర్ చేసుకోవచ్చు. ఇంత రుచికరమైన రోజ్ కుకీస్ని ఎలా చేయాలో కరెక్ట్ కొలతలతో నేను చెప్పినట్టు ఒకసారి ట్రై చేయండి, చాలా అంటే చాలా బాగుంటాయి. వీడియోలోకి వెళ్ళిపోయే ముందు చిన్న రిక్వెస్ట్ అండి, ఇంకా నా ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కూడా యాక్టివేట్ చేసుకోండి. వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ముందుగా అయితే ఏ కప్పుతో అయితే మెజర్ చేసుకోవాలనుకుంటున్నామో అదే కప్పుతో ఒక కప్పు వరకు షుగర్ని మిక్సీ జార్లో వేసుకొని మెత్తగా బ్లెండ్ చేసుకోవాలి. నెక్స్ట్ ఒక గిన్నె పెట్టుకొని గిన్నెలోకి ఒక కప్పు వరకు మైదాని వేసుకోవాలి. అలాగే ఒక కప్పు వరకు బియ్య పిండిని కూడా వేసుకొని ఇందాక మనం గ్రైండ్ చేసి పక్కన పెట్టుకున్న షుగర్ పౌడర్ని కూడా ఒక కప్పు వరకు వేసుకొని మీకు కావాలంటే కొంచెం సాల్ట్ని కూడా వేసుకోవాలి, అప్పుడు రుచి అనేది బాగుంటుంది. అలాగే కొంచెం ఇలాచి పౌడర్ని కూడా వేసుకొని వాటర్ని కొంచెం కొంచెం యాడ్ చేసుకుంటూ పిండి ముద్దలు ఏమీ లేకుండా బాగా కలుపుకోవాలి. ముందుగానే ఎక్కువ వాటర్ అనేది పోయకుండా అవసరమైతేనే వాటర్ని యాడ్ చేసుకుంటూ ఈ విధంగా క్రీమీ టెక్చర్ వచ్చేంత వరకు బాగా కలుపుకొని ఈ కలుపుకున్న మిశ్రమాన్ని ఒక అరగంట సేపు అయినా పక్కన పెట్టుకోవాలి. మీకు టైం ఉంటే ఒక గంట సేపు అయినా పెట్టుకోవచ్చు. నేనైతే ఇక్కడ అరగంట సేపటి తర్వాత చూపిస్తున్నాను చూడండి అండి. పిండి అనేది ఈ విధంగా బాగా నానిపోయింది. ఇప్పుడు మొత్తం అంతా ఒకసారి మిక్స్ చేసుకోవాలి. నెక్స్ట్ గులాబీ గుత్తులను కూడా కడిగి శుభ్రంగా తుడుచుకొని కూడా పక్కన పెట్టుకోవాలి. తర్వాత స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పోసుకొని ఈ గులాబీ గుత్తుని ఆయిల్లోనే ఉంచి ఒక 5 మినిట్స్ బాగా వేడి చేసుకొని తర్వాతకి ఈ వీడియోలో చూపిస్తున్నట్టు 80% మాత్రమే పిండిలో డిప్ చేసుకోవాలి. పిండిలో డిప్ చేసిన తర్వాతకి ఒక్క నిమిషం అలా గులాబీ గుత్తుని పిండిలో ఉంచారంటే పిండి అనేది గుత్తికి బాగా పడుతుంది. తర్వాతకి ఆయిల్లో ఇలా ఫ్రై చేసుకోవాలి. 1, 2, 3 వరకు బాగా చికాగా ఉంటుందండి. తర్వాతకి గుత్తిని కనుక కొంచెం కొంచెం అటు ఇటు బాగా కదిల్చారంటే ఈజీగా రిమూవ్ అయిపోతాయి ఈ గులాబీ పువ్వులు అనేది. ఒకవేళ రిమూవ్ కాకపోతే వీడియోలో చూపిస్తున్నట్లు ఇలా ఏదైనా స్టిక్ సహాయంతో కానీ లేదా నైఫ్ సహాయంతో కానీ ఇలా బాగా కదిలించుకుంటూ ఊపుకుంటూ ఆయిల్లో ఉంచారంటే ఈజీగా రిమూవ్ అయిపోతుంది. ఇంకా మీకు ఇక్కడ చూపించడం కోసం నేను ఇంకో పువ్వును కూడా వేసి చూపిస్తున్నాను చూడండి అండి. ఇలా గంటని అటు ఇటు కదిల్చారంటే చాలు, ఈజీగానే రిమూవ్ అయిపోతుంది పువ్వు అనేది. తర్వాతకి ఒక 4-5 పువ్వులు వేసిన తర్వాతకి ఎక్స్ట్రా పిండి అనేది ఈ విధంగా వస్తుంది. ఈ పిండిని కూడా తీసేసుకోవాలి, లేదంటే ఇంకో పువ్వు వేసినప్పుడు పువ్వు కతుక్కొని మాడిపోతాయి.
సేమ్ వీడియోలో చూపించినట్టే మిగతా వాటిని కూడా అలాగే చేసుకోన్నారంటే రోజ్ కుకీస్ అయితే తయారైపోతాయి. చాలా అంటే చాలా రుచిగా ఉంటాయి. నేనైతే ఇక్కడ తక్కువ క్వాంటిటీలో చూపించాను. ఒకవేళ మీకు ఎక్కువ క్వాంటిటీలో కనుక మీరు చేయాలనుకుంటే క్వాంటిటీని నేను చెప్పిన కొలతల్ని డబల్ చేసుకుంటే సరిపోతుంది. అంతే అండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కూడా యాక్టివేట్ చేసుకోండి.